ఈయనకి మూడు ఇచ్చేసారు కాబట్టి మొత్తం పది, ఏ మిగిలిన ఏడు బీజేపీకి ఇస్తారు.
ఉమ్. అసలు జనసేనతో కాదు, మాక మాకు ఈ కావాలని చెప్పేశారండి వాళ్ళు.
హ్మ్.
పవర్ షేరింగ్ కూడా పవన్ కళ్యాణ్ కాదు, బీజేపీకి కూడా, బీజేపీకే కావాలని చెప్పేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
బీజేపీకి పవర్ షేరింగ్ కావాలి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు పవన్ కళ్యాణ్ త్యాగం చేసుకుంటున్నాడంటే అది మీరు మీరు చూసుకోండి. ఆల్రెడీ మీ ఇద్దరు పొత్తు పెట్టేసుకున్నారు కదా, ఇంకా మధ్యలో మేమేం చెప్తాం దాంట్లో?
హ్మ్. హ్మ్.
సీట్ల పరంగా మీ ఇద్దరు పొత్తు పెట్టేసుకున్నారు, ఇంకా మేం చెప్పేది ఏముంది?
హ్మ్. హ్మ్.
అలాగే పార్లమెంట్ సీట్ల పరంగా కూడా మీరు మీరు అనుకున్నాక ఇంకా మేం చెప్పేది ఏంది?
హ్మ్.
పవన్ కళ్యాణ్ తరపున మేము మాట్లాడట్లా, మాకు కావాల్సింది ఇది.
హ్మ్. కానీ లాజికల్‌గా అంటే ప్రాక్టికల్ లెక్కలు చూస్తే ఆరు శాతం ఉన్న జనసేనకి మాకు పన్నెండు శాతం పెరిగింది, లేదంటే పదిహేడు శాతం పెరిగిందని వాళ్ళు లెక్కలు చూపిస్తేనే వాళ్ళ చేతిలో ఇరవై నాలుగు సీట్లు పెట్టారు కదా! అలాంటిది ఆహ్, పాయింట్ శాతంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి ఎంత ఏ స్థాయిలో లెక్కలు చూపిస్తే మీరన్నట్టు పాతికో లేదంటే పదిహేనో సీట్లు ఇవ్వాలి?
అవసరం లేదు కదా పొత్తు. వాళ్ళని ఏమన్నా ఎవడ వాళ్ళు ఏమన్నా బతిలాడుతున్నారు వీళ్ళని? వీళ్ళకి అవసరం కానీ వాళ్ళకేం అవసరం?
హ్మ్.
పాయింట్ ఎనిమిది శాతం వచ్చినాయి మొన్నటిసారి, కాబట్టి వదిలేసేయండి. మరి ఎందుకు పట్టుకుని ఎలాడుతున్నారు?
హ్మ్.
ఎందుకు ఇంకా లేట్ చేస్తున్నారు?
హ్మ్.
పాయింట్ ఎనిమిది ఇప్పుడు మరి ఆ లెక్కన తెలుగుదేశం పార్టీ నలభై శాతం వచ్చింది, ఇద్దరు కలిపి నలభై ఆరేగా, రేపు ఎట్ట అధికారంలోకి వస్తారు?
హ్మ్. అదే. అవును. హ్మ్.
అప్పుడు బీజేపీతో కలిపి పాయింట్ ఎనిమిదేగా, నలభై ఆరు పాయింట్ ఎనిమిది నలభై ఏడేగా, అధికారంలోకి ఎట్టొస్తారు ప్రాక్టికల్గా?
హ్మ్. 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 అంటే అంటే అధికార పక్ష వ్యతిరేక ఓటు ఈ ఐదేళ్లలో ఉంది.
అదే లెక్క అయితే,
అది మాకు కలిసొస్తది.
అదే అనేది అదే లెక్క అయితే కనుక అప్పుడు అధికార పక్షం ఓట్లు తెలుగుదేశానికి ఎందుకు వేయాలా?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు నిన్నటిదాకా ప్రభుత్వం నడిపిన వాళ్ళే కదా.
అంటే ఆ ఓటు పక్కకెళ్ళకూడదనే కదా ఇప్పుడు వీళ్ళందరితో కలవాలనుకుంటుంది.
అదే అనేది అప్పుడు కమ్యూనిస్టులు కూడా కలిపి.
ఆ వ్యతిరేక ఓటు.